ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 36వ అధ్యాయము. గురువులు, మేనమామలు, ఆచారవంతులు అయిన వేదవిధులు, అత్తమామలు, తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు. తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు, భార్యాబిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు, పొగరుబోతు, తగాదాల కోరు, వైశ్వదేవము చేయనివాడు, డబ్బు కైసించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు, క్రోధవంతుడు, భార్యను విడిచిన పెట్టినవాడు, క్రూరుడు, పిసినారి, స్త్రీలోలుడు, దొంగ, జూదరి, స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు, భగవన్నామ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు, కనీసము సంధ్యావందనమైనా చేయనివాడు, విశ్వాసఘాతకుడు, స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు, బ్రాహ్మణులను, గురువులను, సాధువులను, తన ఇంటి భోజనాన్ని నిందించేవారు, ఇంటి కులదేవతను విడిచినవారు, దురాశాపరులు, భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు. అలాంటి వారి యొక్క భోజనం తిన్నవారు పతితులవుతారు. కూతురిని అల్లుణ్ణి బాధించే వారికి మరుజన్మలో బిడ్డలు కలగరు. కేవలము అద్వైతం చెప్పి దైవపూజ చెయ్యనివాడు, పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరుజన్మలో గుడ్డితనము, అల్పాయుష్కు లేక చెవుడు కలుగుతాయి. నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది. పౌర్ణిమ అమావాస్యలలో పరుల ఇంట భోజనం చేస్తే అర్జించిన పుణ్యఫలము నశిస్తుంది. సాటివారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చటానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. అలా చేసిన దోషము గాయత్రి జపంతో తొలగుతుంది. సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు. మనమడు పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భుజించకూడదు. బంగారము మొదలైనవి దానం తీసుకోవటం కూడా అంత చెడ్డది కాదు. కానీ గ్రహణ సమయంలోనూ సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోనూ దానాలు తీసుకుంటే దోషం వస్తుంది. దేవతలు, సిద్ధులు, కామధేనువు కూడా స్వధర్మము ఆచరించే వారిని సేవిస్తూ ఉంటాయి. అప్పుడు ఆ విప్రుడు నమస్కరించి, స్వామి, స్వధర్మం అంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు. అప్పుడు స్వామి ఇలా చెప్పారు. నాయన, పూర్వము ఒకప్పుడు నైమిశారణ్యములో పరాశర మహర్షిని మునులు ఇలా కోరారు. మునీంద్ర, స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి. ఆచారము మంత్రము గురువు నుంచి తప్ప తెలుసుకోకూడదు అంటారు. కాబట్టి దయతో మాకవి వివరించండి అన్నారు. అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు. ఋషులారా, సదాచారము వలన సర్వము సిద్ధిస్తుంది. బ్రాహ్మణుడు బ్రాహ్మణ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను, నవగ్రహాలు, సనకాది సిద్ధులను, పితృదేవతలను, సప్త సముద్రాలు, చతుర్దశ భువనాలు, సప్త ద్వీపాలు, సప్త ఋషులను మొదట స్మరించాలి. అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి.
స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా ఆచమనం చేయాలి. చూడకూడనివి చూసినప్పుడు, మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు, వినరానివి వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది. అందుకని మీరు అవకాశం లేకుంటే కుడి చెవును తాకాలి. కారణము అందులో అగ్ని, జలము, వరుణుడు, సూర్యుడు, వాయువు మొదలైన దేవతలు ఉంటారు. తరువాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేద భాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు. తరువాత ఊరికి నైరుతి దిక్కున ఆరు బయట దేవాలయాలు, పవిత్రమైన చెట్లు లేని చోట, బాటకు నీరుకు దూరంగా ఆకులు గడ్డి లేని చోట మల విసర్జన చేయాలి. ఆ సమయంలో జందెము నేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి. దిక్కులకేసి ఆకాశం కేసి చూడకూడదు. పగటివేళ ఉత్తర దిక్కును, రాత్రివేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి. తరువాత ఆచమించి కులదేవతను స్మరించాలి. ఇలా శ్రీ గురువు ఆచారకాండ గురించి ఎన్నో అంశాలు బోధించారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర 36వ అధ్యాయం సంపూర్ణం.